మాత్రం బాగా చేయండి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, Hare Rama Hare Rama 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 Hare Hare.
Make the movie experience joyful by sharing your feedback after the show.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయ్యో, హాల్లో ఇంతమంది భక్తులు ఉంటారంటే సంచి చేసుకోవద్దు.
Please help us provide you with a delightful experience. Kindly dispose all trash in the bin.
but anyhow ఏదో జేబులో పట్టిన మట్టికి తెచ్చాం.
This will enable us to start the next show on time.
but anyhow చాలా సంతోషం. నాన్న, రాములు వారు హనుమంతుడు సినిమాలో ఉన్నాం కాబట్టి ఒక్క మూడు సార్లు శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఆహా,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పవనసుత వీర హనుమాన్ కి జై. శ్రీరామ్. నాన్న, అందరికి వచ్చిందా నాన్న?
This is stupid.
జై Sriram గురుగారు.
But even a stupid person like me, a person is not just a foolish.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోషం, సంతోషం.